హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు ఇన్స్టెంట్ దోశ, సూపర్ దోశ ఉంటుందండి. అప్పటికప్పుడు మనం చేసుకోవచ్చు. నేనేం తీసుకున్నానంటే రవ్వ తీసుకున్నానండి, ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వ ఇది ఒక గ్లాస్ అనుకోండి, ఒక కప్పు కదా, ఒక గ్లాస్ తీసుకోండి. దీంట్లో మనం నీళ్ళు వేసి కొంచెంసేపు నానబెట్టాలి. బాగా నీళ్ళు వేసుకోకుండా ఇది తడిసేంత వరకు చాలు. ఇది మొత్తం పీల్చుకుంటుంది అనమాట. ఇది ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానబెడదాము. ముందు రోజే ప్రిపరేషన్ ఏముండదు దీనికి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు అండి. ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటే మనం చేసుకోవచ్చు. ఇలా దీన్ని మనం నానబెడదాం. నానబెడితే మంచిగా ఉంటుంది, నాని మనకి మిక్సీ పట్టడానికి బాగుంటుంది. ఇది ఒక కప్ అయితే రవ్వ ఒక కప్పు తీసుకున్నాను, ఉప్మా రవ్వ. ఇది రెండు కప్పులు అండి మురుమురాలు. పేలాలంటారు, మురుమురాలు అంటారు, బొంగు పేలాలు అంటారు కదా, ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇప్పుడు వీటిని మనం కొంచెం నీళ్ళు వేసి వీటిని కూడా తడిపేసుకుందాం. కొన్ని నీళ్ళు వేసి ఇంకా కావాలంటే వీటిని కడిగేసుకొని కూడా పెట్టుకోవచ్చు అండి. కడిగేసుకొని నీళ్ళని వంపేసుకొని వస్తా. చూడండి, కడిగేసాను, నీళ్ళని తీసేసా. వీటిని ఏమి ఇట్లా ఒత్తలేదు, అంతే అండి. వీటిని ఇలాగనే పెట్టేద్దాము, మంచిగా అది నానిపోతాయి. దీనికి పెద్దగా నానాల్సింది కూడా ఏముండదు. కావాలంటే కొన్ని నీళ్లు చిలకరించుకోండి అంతే. దీంట్లో మీకు మజ్జిగ ఉన్నా కానీ మజ్జిగ కొంచెం వేసుకోవచ్చు, రవ్వలైనా కానీ వేసుకోవచ్చు అండి. మజ్జిగ వేసి నానబెట్టుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇలా కూడా బాగుంటుంది. వీటిని రెండింటిని పక్కన పెడదామండి. ఇప్పుడు దోశలకి మనము చట్నీ చేసుకుందామండి. నేను స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను, అది వేడెక్కింది. మీకు ఎంత చట్నీ చేసుకుంటారో దాన్ని బట్టేసి పల్లీలు వేసుకోండి. మాకైతే ఇది సరిపోతాయి. చూడండి, కప్పడేసాను, చిన్న కప్పెడు. వీటిని దోరగా వేయించుకుందామండి, మాడకుండా దోరగా వేయించుకోవాలి. చూడండి, పల్లీలు వేగిపోయినాయి. నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ అంత నూనె వేయండి.
నా మర్చిపోయిందా?
చూడండి, నూనె వేడెక్కింది బాగా. జీలకర్ర వేస్తున్నాను. తర్వాత దీంట్లో ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను సన్నగా. తర్వాత దీనికి కారం సరిపోను ఎండుమిరపకాయలు వేస్తున్నాను. మీకు ఎంత కారం కావాలో దాన్ని బట్టి మీరు వేసుకోండి ఎండుమిరపకాయలు. తర్వాత ఒక రెండు మూడు రెమ్మలు చింతపండు అండి, ఇది వేస్తున్నా. ఇది టేస్ట్ బాగుంటుందండి ఈ పచ్చడి.
దీంట్లోకి ఒక రెండు మూడు చూడండి, ఒక ఐదారు ఉన్నాయి చాలు. పచ్చడి కొంచెమే ఉంది కదా. వెల్లిపాయలు వెల్లిపాయలు వేసి ఇప్పుడు వీటిని మంచిగా వేయించుకోవాలి. పచ్చివాసన అంతా పోతుంది, ఉల్లిపాయలు కూడా రంగు మారుతాయి కదా, ట్రాన్స్పరెంట్ అవుతాయి. అప్పటిదాకా మనం వేయించుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. తొందర మగ్గిపోతే మనకి ఎట్లా పచ్చళ్ళ సాల్ట్ కావాలో కొంచెం వేసుకోండి. తర్వాత మనం రుబ్బేటప్పుడు చూసుకొని కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇవి రంగు మారినాయి కదా, పచ్చివాసన పోయింది. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పడతానండి, తర్వాత చూద్దాము. చూడండి, మంచిగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్నాను పచ్చడి. దీన్ని పక్కన పెడదాము. ఇప్పుడు మనము నానబెట్టుకున్న ఈ రవ్వ వేసేది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకున్నా. మిక్సీ జార్ తీసుకున్నాక దీంట్లోకి ఈ రవ్వ వేసుకోండి నానబెట్టింది. తర్వాత దీంట్లోకే ఇవి మన ఇవి కూడా నానబెట్టుకున్నాం కదా, చూడండి మంచిగా ఇలా అయిపోయినాయి. వీటిని కూడా దీంట్లో వేసేసుకోండి మరమరాలు. తర్వాత దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల మైదా వేసుకోండి. మైదా వేసుకుంటే బాగుంటుంది, మంచి కా అంటే సాఫ్ట్గా ఉంటుంది మనకి క్రిస్పీ. ఇప్పుడు రవ్వతో చేసుకుంటే బాగా క్రిస్పీగా ఉంటుందండి, అందుకనే మైదా కొంచెం వేసుకుంటే క్రిస్పీగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. తర్వాత దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోండి. అంతే, ఎక్కువ కాదు. వీటిని ఒకసారి కలిపేసుకోండి, కింద మీద చేసేసుకోండి. ఇలా వేస్తే ఏమవుతుందంటే మనం మిక్సీ పడతాం కదా, అన్నీ కలిసి మనకి మిక్సీ అవుతుంది, మంచి పిండిలాగా అవుతుంది. లేకపోతే తర్వాత మనం ఇవన్నీ పట్టుకున్నాక తర్వాత వేద్దామంటే అది మైదా పిండి ఉన్ను శనగపిండి ఉండలు కట్టే అవకాశం ఉంటుంది. ఒక టీ స్పూను షుగరు, దీనికి సరిపడినంత సాల్ట్. దోశలకి కొంచెం తక్కువే ఉండాలి, ఎందుకంటే చట్నీ కూడా ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ వేసుకోకండి, ఉప్పిసం అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం కొంచెం నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకుందాము. చూడండి, కొన్ని నీళ్ళు పోస్తాను, తిరగాలి కదా, మరీ పలసగా చేసుకోకండి, దోశల పిండి మాదిరిగే ఉండాలి. మధ్య మధ్యలో నీళ్ళు పోసుకుంటూ చూసుకుంటూ నీళ్ళు పోయండి. ఒకేసారి మనం ఎక్కువ పోస్తే మరి బాగా పలసగా అయిపోతాయి, దోశలు సరిగ్గా రావు. ఇది ఇన్స్టెంట్ అండి, ఒక హాఫ్ అన్ అవర్ మనకు టైం ఉంటే చాలు రవ్వ నానడానికి. ఇంకా మరమరాలు అయితే ఒక ఐదు నిమిషాలలో నానిపోతాయి. ఇదిగో చూసారా, ఇలా కలిపేసుకోండి. మనకు పిండిలన్నీ కలిసిపోయినాయి, ఎక్కడ కూడా ఉండలనేది ఉండదు. ఇలా చేసుకుంటే ఇంకా కొన్ని నీళ్ళు పడతాయి, చాలండి. ఇప్పుడు నేను దీన్ని మంచి పేస్ట్ లాగా నేను మిక్సీ పట్టుకొని వస్తాను, మెత్తగా ఉండాలి.
ఇందులో వేసేది అన్నీ వేసాము, ఇంకేమీ లేదు. మిక్సీ పట్టుకొని వస్తా. చూడండి, మిక్సీ పట్టుకొని వచ్చాను. మీకు అది మధ్య మధ్యలో తిరగదండి, గట్టిగా అవుతుంటుంది. కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ మనం లూజ్గా వచ్చేటట్టుగా చూసుకోండి. ఇదిగోండి ఇలా వస్తుంది, చూసారా? ఇలా ఉండాలి. ఇదిగోండి ఇలా. అయితే మనం అన్నీ వేసి మిక్సీ పట్టేటప్పుడు కొన్ని కొన్ని మధ్య మధ్యలో నీళ్ళు వేసుకుంటూ మంచిగా మిక్సీ తిరిగేటట్టుగా చూసుకోండి. ఇలా ఉండాలి బ్యాటరు. మరీ పలుసగా చేసుకోకండి, పలుసగా చేస్తే మళ్ళీ దోశలు సరిగ్గా రావు. ఇప్పుడు దీన్ని పక్కన పెడదాము. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి పచ్చళ్ళకి. నేను గిన్నె పెట్టేసి ఒక టేబుల్న్నర స్పూను నూనె వేసా. One and half table spoon నూనె వేసి ఇప్పుడు అది వేడెక్కింది. దీంట్లోకి కొంచెము, శబ్దం బాగా అవుతుంది, జీలకర్ర, తర్వాత ఆవాలు, తర్వాత మినపప్పు. మనం ఎండుమిరపకాయలతోటే పచ్చడి చేసాం కాబట్టి దీంట్లో ఎండుమిరపకాయలు నేను వేయట్లేదు. మినపప్పు కొంచెం వేసానండి, హాఫ్ టీ స్పూన్ అంతా. తర్వాత ఇది కరివేపాకు. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను, ఇది బాగా వేడెక్కింది, మాడిపోతుంది. కరివేపాకు అండి. పోపు మాడితే అస్సలు బాగుండదండి. అంతే. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం తాలింపులో అది పచ్చళ్ళలో పెట్టుకుందాం. చూడండి, పచ్చళ్ళు వేస్తాను. ఇంకా వేగలేదు, ఇంకా కొంచెం వేగాలి. కొంచెం కరివేపాకు కొంచెం కరకరలాడితే బాగుంటుంది. కనపడుతుందా అండి? ఇదిగోండి, ఇదిగో అయిపోయింది. ఇప్పుడు మనం పచ్చళ్ళలోకి ఈ తాలింపు వేసుకుందాము. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి చేసుకొని చూడండి. ఇలా మన ఉల్లిపాయ టేస్ట్ కూడా భలే తెలుస్తుంది మనకి, చాలా బాగుంటుంది. లైట్గా స్వీట్గా ఉంటుంది, అంటే ఉల్లిపాయ తీయగా ఉంటుంది కదా అది. ఇప్పుడు మనము నేను పేనం పెడతాండి, స్టవ్ మీద పేనం పెట్టేసి దోశలు ఎలా వేయాలో చూపిస్తా. మాట్లాడాలి జో చెప్పాలి. చూడండి, పేనం బాగా వేడెక్కింది, మంచిగా నీళ్ళేసి తుడిసాను దాన్ని. ఇప్పుడు మనం దోశ వేసుకుందామండి. కొంచెం స్టవ్ పేనం వేడెక్కదాకా పెద్దగా పెట్టుకొని తర్వాత కొంచెం మీడియంగా పెట్టుకోండి స్టవ్. ఇప్పుడు మనం దోశ వేసుకుందామండి. చూడండి ఇగో ఎలా ఉందో చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. ఇప్పుడు పేనం మీద వేసుకొని లైట్గా పై పైననే రుద్దండి. ఇది ఎంతో క్రిస్పీగా చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు చేసుకునేదే ఇది. నానబెట్టడము ఓ పెద్ద ప్రాసెస్ ఏం లేదు. మనం ఎప్పుడైనా అర్జెంటుగా కావాలి అనుకున్నప్పుడు కూడా చేసుకోవచ్చు. నైట్లో అయినా ఎప్పుడైనా చేసుకోవచ్చు అండి. ఇది కొంచెం పిండి చిక్కగా అనిపిస్తుంది నాకు, ఇంకో కొంచెం నీళ్ళు వేస్తా దీంట్లో. మనకి తెలిసిపోతుందండి, మనం దోశ వేసేటప్పుడు అది చిక్కగుందా పలసగుందా అనేది మనకు తెలిసిపోతుంది. కొంచెము మనం నీళ్ళు వేస్తున్నా నేను, చూడండి కొన్ని నీళ్ళు వేస్తున్నాను, పలసగా చేస్తున్నా. మరి చిక్కగా ఉంటే కొంచెం లావుగా వస్తాయి అన్నమాట. కొన్ని పోసానండి, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నీళ్ళు పోసాను. ఇది మనము పట్టి పెట్టుకున్నాక ఈ రవ్వ కదండి, రవ్వ నీళ్లు పీలుస్తుంది అనమాట. అంటే చిక్కగా అవుతూ ఉంటుంది. మనము చూసుకుంటూ నీళ్లు కలుపుకోవాలి. ఇప్పుడు అది మంచిగా రోస్ట్ అవ్వాలి. కింద మంచి కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలండి. స్టవ్ మటుకు మీడియంగా పెట్టుకోండి. పెద్ద మంట పెడితే అది మాడిపోయినట్టు అవుతుంది, క్రిస్పీగా రాకముందే మాడిపోతుంది. చూడండి, మధ్యలో ఇలా కొంచెం రెడ్ రెడ్గా అయినప్పుడు తీయండి. కొంచెం పిండి మందంగా అంటే చిక్కగా ఉంటే మందంగా వస్తాయి, కొంచెం పలసగా చేసుకోండి. ఇదిగోండి, చూసారా అంత బాగా వస్తుందో. నూనె కొంచెం ఎక్కువ వేసుకుంటే మీకు మంచిగా గోల్డ్ కలర్ వస్తుంది అనమాట. నూనె కొంచెం మనం తక్కువ వేసుకుంటే ఇలా కొంచెం ఇలా వస్తుంది. ఇంకోటి వేస్తా నేను. నూనె తక్కువ వాడాలి కదా అనేసి తక్కువ వాడినా నేను. మీకు ఎక్కువ కావాలంటే వేసుకోండి. చాలా క్రిస్పీగా బాగా వస్తున్నాయి. ఇదిగోండి, కొంచెం ఇలా రాసేయండి. కొంచెం ఎక్కువ వేసా దీనికి. ఇది మంచి రోస్ట్ అయ్యేదాకా చూద్దాము. చూడండి, ఇది కూడా మంచి రోస్ట్ అయింది. చాలా బాగా వస్తున్నాయండి. మంచి టేస్ట్ కూడా బాగున్నాయి, క్రిస్పీగా తేలికగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇదిగోండి, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే రంగు చూసారా ఇలా వస్తుంది. అందుకే బయట చూసారా ఎలా ఉందండి, బాగుందా, నచ్చిందా? మరి ఈ రెసిపీ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.